భారత రాజ్యాంగం గత 6-7 నెలలుగా, అంటే ఎన్నికలకు ముందు నుంచి ఎన్నికల సమయంలోనూ ఇప్పుడు విపరీతంగా చర్చనీయాంశంగా మారిపోయింది. రాజ్యాంగంలో చెప్పిన విషయాలను కేంద్ర ప్రభుత్వం ఉల్లంఘిస్తోందని ఇండియా కూటమి పదే పదే ఆరోపణలు గుప్పిస్తోంది. రాజ్యాంగాన్ని మార్చివేయాలని ఎన్డీఏ కూటమి ప్రయత్నిస్తోందని ఇండియా కూటమి నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ పదే పదే విమర్శలు చేస్తున్నారు. పార్లమెంటులో కూడా ఆ ప్రకారమే వ్యూహాన్ని రచించుకుని ప్రభుత్వాన్ని ఇరుకునబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ భారత రాజ్యాంగాన్ని ఎన్డీఏ ప్రభుత్వం మార్చివేస్తోందన్న ఒక రకమైన పుకారును, భ్రమను ఇండియా కూటమి ప్రజలు కలగజేస్తున్నారన్న విషయంలో సందేహం లేదు. ఒకవైపు ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ ప్రకటించి 50 సంవత్సరాలు పూర్తి అయిన వేళ ఎమర్జెన్సీకి 50 సంవత్సరాల సంబంధించిన ఉత్సవాలు జరుపుకుంటున్న వేళ, అంటే ఉత్సవాలు అనే దానికన్నా కూడా ఎమర్జెన్సీని 50 సంవత్సరాలు పూర్తి అయిన ఎమర్జెన్సీ నాటి చీకటి రోజులను గుర్తు చేసుకుంటున్న వేళ పదే పదే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం గురించి పేర్కొనడం కొంత ప్రజలలో ఒక రకమైన భ్రమను, మాయను కలగజేసే ప్రయత్నంగానే మనం పేర్కొనవచ్చు. ఎందుకంటే భారతదేశ రాజ్యాంగాన్ని 66, 67 సార్లకు పైగా మార్చింది కాంగ్రెస్ పార్టీనే. భారతీయ జనతా పార్టీ ఏనాడు రాజ్యాంగాన్ని మార్చలేదు, ఆ రాజ్యాంగంలో సవరణలు చేయలేదు. ఆ రాజ్యాంగ సవరణలన్నీ కాంగ్రెస్ పార్టీనే చేసింది. ఆ రాజ్యాంగం యొక్క మూల పీఠికను కూడా కాంగ్రెస్ పార్టీ మార్చింది. ఇది గత చరిత్ర. అదే కాంగ్రెస్ పార్టీ అదే రాజ్యాంగ నిబంధనలను తుంగలో తొక్కుతూ ఎమర్జెన్సీ కూడా విధించింది. 3 ఏళ్ల అరాచకానికి కాంగ్రెస్ పార్టీ పాల్పడింది. ఇది రాజ్యాంగం విషయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క ఘన చరిత్ర. అయితే గత 6 నెలలుగా ఈ ఘన చరిత్రను మసిపూసి మారేడుకాయ చేయడానికి కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నం చేస్తోంది. ఈ విశ్వ ప్రయత్నాలను భారతీయ జనతా పార్టీ గట్టిగా తిప్పికొట్టే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రయత్నాలు కొంతమేర సఫలీకృతమవుతున్నాయని చెప్పవచ్చు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు మొదలైన వేళ కూడా ఇదే భ్రమను కలిగించే ప్రయత్నం చేసింది. అదే సమయంలో స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లా ఎమర్జెన్సీపై ప్రత్యేక తీర్మానం ప్రవేశపెట్టిన వెంటనే కంగు తినడం కాంగ్రెస్ పార్టీ వంతైంది. దీంతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ఎదురుదాడి ప్రారంభించింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి తన వద్ద ఉన్న అన్ని రకాల ఆయుధాలను ప్రయోగించాలని చూసింది. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెట్టడానికి చేసిన ఈ ప్రయత్నాలన్నీ ఫలించలేదు. ఎమర్జెన్సీని ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేదని స్పష్టమవుతోంది. ఇక లాభం లేదనుకునిందేమో కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా తన మిత్రులను రంగంలోకి తిప్పింది. ఏ ఎమర్జెన్సీ కాలంలో విద్యార్థి నాయకులుగా వెలుగులోకి వచ్చారో అలాంటి లాలూ ప్రసాద్ యాదవ్ను ఎమర్జెన్సీని మెచ్చుకునేలా కాంగ్రెస్ పార్టీ ప్రకటన చేయించింది. ఈ వయస్సులో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా జయప్రకాష్ నారాయణకు అనుచరుడిగా, యువ నాయకుడిగా దేశ రాజకీయాల్లోకి వచ్చిన లాలూ ప్రసాద్ యాదవ్ ఈరోజు ఎమర్జెన్సీలో ఎన్నో మంచి పనులు కూడా జరిగాయని, యువతీ యువకులు తమకిష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఏర్పడిందని, చాలా ఇతరత్రా మంచి పనులు చేయగలిగామని మెచ్చుకోవడం ఈ మొత్తం వ్యవహారానికి కొసమెరుపు. ఏ ఎమర్జెన్సీని అడ్డం పెట్టుకుని లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, అఖిలేష్ యాదవ్ తండ్రి ములాయం సింగ్ యాదవ్, జార్జి ఫెర్నాండెస్ లాంటి ఎందరో సమాజ్వాదీ నాయకులు ఈరోజు జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారో అదే ఎమర్జెన్సీని తన జీవిత చరమాంకంలో లాలూ ప్రసాద్ యాదవ్ పొగడడం ఒక రకంగా దురదృష్టకరం. ఇది నాడు పోరాడి జైళ్లకు వెళ్ళిన అందరూ సమాజ్వాదీ నాయకులను కించపరచడమే. ఇది కాంగ్రెస్ పార్టీ దుస్థితికి నిదర్శనం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగం పట్ల ఉన్న ఈ ప్రేమ ఎలాంటిదో ఈ ఎమర్జెన్సీ ప్రజలకు నిరంతరం గుర్తు చేస్తూనే ఉంటుంది. దీనిని మసిపూసి మారేడుకాయ చేయడానికి వీలు కాక తాను చేయలేమని గ్రహించి చివరికి సమాజ్వాదీ నాయకుడైన లాలూ ప్రసాద్ను ముందు పెట్టడం, ఆయన చరిత్రను వక్రీకరించేలా మాట్లాడేలా చేయడం మొత్తం వ్యవహారం యొక్క పరిస్థితి, దుస్థితి ఇంకా ఏం చెప్పాలనో మనకి తెలియదు, అన్నింటికి కారణమవుతోంది. లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నట్టుండి చేసిన ఈ వ్యాఖ్యలు లాలూ యొక్క జీవన చరిత్రలోనే ఒక నల్ల దినంగా మిగిలిపోతాయి. ఎందుకంటే లాలూ ప్రసాద్ యొక్క జీవన ప్రయాణం ఎమర్జెన్సీలోనే జయప్రకాష్ నారాయణ్ని అనుచరుడిగా ఈరోజు చివరి వరకు కొనసాగింది. అటువంటి స్థితిని, అటువంటి ఎమర్జెన్సీని, తనకు ఇంత రాజకీయ జీవనాన్ని ఇచ్చిన ఎమర్జెన్సీని, తన గురువు అనుసరించిన మార్గాన్ని, నేర్పిన మార్గాన్ని ఈరోజు కేవలం రాజకీయ కారణాలతో కాంగ్రెస్ పార్టీని బతికించడానికి లాలూ ప్రసాద్ చేసిన ఈ ప్రయత్నం ఆయన జీవిత చరిత్రలోనే ఒక నల్లటి అక్షరాల్లో లిఖించదగ్గ పేజీగా మిగిలిపోతుంది. అంటే ఇదంతా చూస్తే ఏదో ఒక రీతిలో ప్రజలను మభ్యపెట్టాలి, ప్రజలను భ్రాంతిలో ఉంచాలి, తాము చేస్తున్న అరాచకాలు, గతంలో తాము చేసిన అకృత్యాలు, తాము ఒక వర్గానికి కొమ్ముగాయడం, మైనారిటీలంటే ముస్లింలనే భావించడం, ఇలాంటి ఎన్నో అంశాలు ఈరోజు గట్టిగా ప్రశ్నింపబడుతున్న వేళ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇలాంటి ఎదురుదాడికి పాల్పడడం నిజంగా భారత రాజకీయ చరిత్రలోనే ఒక నల్ల దినం. లాలూ ప్రసాద్ యాదవ్ ఇందుకు సమాజ్వాదీ నాయకులందరికీ, నాడు అసువులు బాసినా జైళ్లకు వెళ్ళిన ప్రతి సమాజ్వాదీ కార్యకర్తకు, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ అనుచరులకు, ఆయన సిద్ధాంతాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి క్షమాపణలు చెప్పాలి.